సార్, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వైసీపీ ప్రభుత్వాన్ని చూసాము. ఇప్పుడు ఒక సంవత్సరం పాలన పూర్తయిపోయింది. ఆ పాలనకి ఈ పాలనకి ఏమన్నా తేడా ఉందంటారా?
పాలన అంటే అండి, ఒకటి హై లెవెల్లో కూడా చాలా చేంజెస్ వచ్చినాయి. అంటే పైన ప్రో పబ్లిక్ ఉన్నారు, పై అధికారులు కానీ నాయకుల మీద ఎక్కువ ఆధారపడుతుంది ఆఫీసుల్లో ఫంక్షనింగ్. నాయకులు గనక వాళ్ళకి గ్రిప్ ఉంటే ఒక రకంగా ఉంది. మరి ఎంతమంది నాయకులు స్ట్రాంగ్గా ఉన్నారు, ఎంత వీక్గా ఉన్నారు అనేది ప్రజల అదృష్టం. ప్రో కస్టమర్ యాటిట్యూడ్ మాత్రం వచ్చింది. ముఖ్యంగా కరెంటు ఏపీఎస్ఈబీ వాళ్ళ దగ్గర మాత్రం నేను చాలా చేంజ్ చూసాను. ఇలా పెడితే అలా కంప్లైంట్ పెడితే అలా వచ్చేసి కొత్త మీటర్ కానీ కంప్లైంట్ అటెండ్ అవ్వటం కానీ జరిగిపోతుంది. కొన్ని డిపార్ట్మెంట్ చాలా చురుగ్గా ఉన్నాయి. ఇంకా కొంచెం మున్సిపాలిటీలు, పంచాయతీరాజు ఇలాంటి వాటిలో ఇంకా కొంచెం middle and below middle segment దగ్గర మూమెంట్ ఇంకా పెరగాలి. హై లెవెల్ పర్వాలేదు, లో లెవెల్ ఇంకా ఇంకా తిప్పుడు కార్యక్రమే. పది రోజులు ఆగిరా, నెల ఆగిరా, అదే మన మన నా బట్టాడు కొంచెం ఏజ్డ్ ఎడ్యుకేటెడ్ వెళ్తే ఒక రకంగా సమాధానం చెబుతున్నారు. ఇక లేమ్యాన్ వెళ్తే ఇప్పుడు కాదు నెల ఆగిరా, రెండు నెలలు ఆగిరా అనే మాటలు కూడా వినపడుతుంటాయి. కానీ అది కరెక్ట్ కాదు. ఓకే, ఒకవేళ నిజంగా రెండు నెలలు పట్టే పని ఉంటే దాన్ని కన్విన్సింగ్గా చెప్పాలి. వాళ్ళు బిజీగా ఉంటున్నారు కాదంటే లేదు, కానీ బోల్డెన్ స్కీములు ఇవన్నీ దాన్ని పర్క్యులేట్ చేయగలగాలి. అంటే నాయకుడు పదవికి ఇప్పుడు చాలా అవసరం, వాళ్ళ ఇన్వాల్వ్మెంటు ఎక్కువ అవసరం అవుతుంది. ఎప్పుడో ఎమ్మెల్యే ఎప్పుడో ఒకసారి వచ్చి కనపడితే మటుకు పనులు అవ్వవు. ఇక్కడ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారంటే మరి పొద్దున్నే లేసి ఆరు గంటల నుంచి డ్రైనేజీలు, ఈ కానూరు ఉండే ప్రాబ్లమ్స్కి ఆయన వల్ల కాదు కొంత కొంతలో కొంత నడుస్తుంది. మేమంతా అదృష్టవంతులు ఒక రకంగా. మరి మిగతా చోట్ల ఎట్లా ఉందనేది పేపర్ వార్తల్లో రకరకాలుగా ఉన్నాయి. మన ఈ ఏరియాకి మాత్రం మనం we are lucky. మా బోడే ప్రసాద్ గారు ఎమ్మెల్యే లాంటి వాళ్ళు ఉంటే మాత్రం కొంచెం బాగానే నడుస్తుంది. కొంచెం ప్రోయాక్టివ్ ట్రెండ్ మాత్రం గమనిస్తున్నాం, ఇంకా కొంచెం పెరగాల్సిన అవసరం ఉంది. Okay, thank you.
అంటే కింద స్థాయి అధికారులని మార్చాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా?
మార్చడం అంటే కొంచెం కౌన్సిలింగ్ పెట్టాలి, ఎడాపెడా కొంచెం స్ట్రాంగ్గా మెసేజ్ ఇవ్వాలి. పని జరగకపోతే ఊరుకోము అనే ట్రెండ్ ముందు తీసుకురావాలి. ఒకటండి, ఎంప్లాయీస్ అంటే ఇప్పుడు మేము అందరూ ఎంప్లాయీస్గా పనిచేసిన వాళ్ళమే, బాధ్యత ఎప్పుడూ ఉంటుంది సీట్లో. ఆ బాధ్యతను మనం సీట్లో కూర్చున్నాక ఎంతవరకు మనం హోల్ హార్టెడ్గా ఇన్వాల్వ్ అయ్యి చేస్తామనేది ఆధారపడి ఉంది. మనం మనం లక్ష రూపాయలు జీతం తీసుకుంటే కనీసం డెబ్బై ఐదు వేలకు ఎనభై వేలకు న్యాయం చేయాలి. ఇంకా కొన్ని మన చేతిలో ఉండవు, అవి మనం చెప్తాం ఇప్పుడు ఎప్పుడే కాదురా అబ్బాయి. నా మార్చే కన్నా ముందు కొంచెం లెఫ్ట్ అండ్ రైట్ కొంచెం స్ట్రాంగ్ వార్నింగ్ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ వైకి వెళ్తాడు, why why play జడ్డుకు వస్తాడు, ఎక్స్ వై ఇద్దరు ఒకటే. మా అయితే తాడిగడప సర్కిల్ నుంచి కానూరు వస్తాడు, కానూరు నుంచి పెనుమూరు వెళ్తారు. దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు అనుకో. అసలు ఎందుకు చేయవు పని అని నిలదీసినాడు ట్రాన్స్ఫర్స్ సీజనల్గా ఎలాగో జరుగుతాయి, ఇక కరప్షన్స్ యాటిట్యూడ్ వాటిలో కొన్ని పోతాయి. అందుకని ఎంప్లాయీ అనే అతనికి ఒక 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 అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు నేను కూడా నేను సీనియర్ కేడర్లో బ్యాంకులో పనిచేసాను. ఇప్పుడు కూడా ఎంత ఎంప్లాయీ చెడ్డ అంటే అసలు ఒప్పుకో ముందు, చెడ్డ అసలు అవడం, చెడ్డ కారణాల వల్ల అయి ఉంటాడు. కొద్దిగా కూర్చోబెట్టి చెప్పాలి. మా మా క్యాబిన్ పిలిచి కొంచెంసేపు కూర్చోబెట్టాను, డోర్ వేయగానే అడిగి ముందు సగం తగ్గిపోద్ది ఎంప్లాయీకి. సార్ అంటే వస్తాడు, చెప్తాను అబ్బాయి నీ నీ మీద ఇలా ఉంది పరిస్థితి, కొంచెం కరెక్ట్ చేసుకోని. అటు నాలుగు నెలలు మూడు నెలలు వస్తే సెట్ అయిపోతాడు. ఎడమెంట్ అన్న వాళ్ళ దగ్గర కూడా బాగా పనిచేయించిన రోజులు ఉన్నాయి మేము. అంటే స్టేట్ గవర్నమెంట్లో అంత ఈజీ కాదు, <laughs> మనం తెలందేముంది. అయినా సరే ఒక ట్రయల్ అయితే వేయాలి. ట్రయల్ వేయకుండా ఎంప్లాయీని పనిష్ చేయకూడదు. ఇప్పుడు పనిష్ ఆడు పర్మనెంట్ లైబిలిటీ అయిపోతాడు, నెగిటివ్ ట్రెండ్ డెవలప్ అయిపోద్ది. ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు వయసు అనుకోండి, వాడితో పోట్లాడి మనం ఏం చేస్తాం? అరవై ఏళ్ళ దాకా ఉండాల్సిందే. వన్స్ you married, నీకు నచ్చినా నచ్చకపోయినా మనం సెట్ అవ్వాల్సిందే కదా. సేమ్ ట్రెండ్ ఇక్కడ కూడా అదే మన హ్యూమానిటీ ఇక్కడ అప్లై చేస్తే వస్తుంది. కొంచెం ఎంప్లాయీస్కి కౌన్సిలింగ్ ఇచ్చి మా department wise higher levels involve కావాలి. వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చి, ఇదిగో మీ మీ ఏరియా పరిపాలన ఇలా ఉంది, చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. కంప్లైంట్స్ కొన్ని కాని కంప్లైంట్స్ మనం ఏం చేయలేము. ఇప్పుడు ఓవర్ నైట్ అన్ని సిమెంట్ రోడ్లు ఏమిటి అక్కడ తెస్తే తయారు కదా మున్సిపల్ కమిషనరు. ఇప్పుడు కొన్ని కొన్ని పనులు ఆయన చేతిలో ఉండే చేయాలి. మర్చిపోయి సేమ్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మున్సిపల్ కమిషనర్ గారు జాయిన్ అయినాక వారం రోజులకి కొత్త ఆయన Nazeer phone in phone in dial కమి speak to commissioner అని ఒకటి వచ్చింది పేపర్లో. నాకు పని ఉంది, చిన్న పని. ఆ రోజు వెళ్దాం అనుకున్నా కమిషనర్ దగ్గరికి. వచ్చింది డయల్ కొట్టే పదకొండింటికి వస్తే నోట్ చేసుకున్నాడు పొజిషన్, వాటర్ ట్యాప్, కొత్త వాటర్ ట్యాప్ ఇవ్వాలి, ఫిఫ్టీ డేస్ అయింది డబ్బులు కట్టి. ఆయన ఎన్ని రోజులు అయింది అప్లై చేశాడు, ఫిఫ్టీ డేస్ అయింది సార్ అన్న. మరి ఎప్పుడన్నా వెళ్ళారు ఆఫీస్కి అన్నారు. వెళ్తే పడుతుంది టైం పడుతుంది అంటున్నారండి అన్న. నోట్ చేసుకున్నాడు, మార్నింగ్ వచ్చి కొత్త కనెక్షన్ ఇచ్చి వెళ్ళిపోయారు. అంటే మరి ఈ టైప్ ఆఫ్ ఫెసిలిటీ ఆయన ప్రొయాక్టివ్గా కమిషనర్ లెవెల్లో ఆయన మా డైలీ ప్రోగ్రామ్ పెట్టాం కాబట్టి మనకు మనబోటాలు లేదా అక్కడ పడిగాపులు కాయాలి, ఆయన ఉండడు, ఎప్పుడో వస్తాడు కదా. అలాంటి అలాంటి పరిస్థితి లేకుండా మనకి ఈజీగా ఒక్క రెండు నిమిషాల్లో పని అయిపోయింది. ఫిఫ్టీ డేస్ పెండింగ్ ఉన్న పని ఆయన రెండు నిమిషాలు పూర్తి చేసారు. అంత రెడీగా ఉంది, సైన్ కూడా అయిపోయింది, కమిషనర్ సైన్ కూడా అయిపోయింది. ఓన్లీ ఎగ్జిక్యూషన్ ఆ పేపర్ బయటికి రావాలి అంతే. కింద వాళ్ళని అడిగితే మా చేతిలో ఏం లేదని అంటారు, అంతే కదా పాపం వాళ్ళది. అందుకని నేను ఆ అవకాశాన్ని ఉపయోగించాను. ఇలా కొంచెం అక్కడక్కడ కాల్స్ మీటింగ్స్ పెట్టారనుకోండి వాళ్ళ దృష్టికి వెళ్తాయి. ఇప్పుడు మా బజార్ కమిషనర్ గారు వచ్చి నుంచుంటే విష్ చేయడానికి వెళ్తాం కదా, ముందు నమస్కారం అంటాం, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పమంటాం. అలా ప్రజలకి దగ్గర ప్రజల వద్దకు పాలన అనేది నాయకులే కాకుండా ఈ ఆఫీసర్స్ పెట్టాలి అసలు. రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్, తహసీల్దార్లు, ఎంఆర్ఓలు, కమిషనర్సు, డిఈలు, ఏఈలు, వీళ్ళు ఫీల్డ్కి వస్తే ఇప్పుడు అప్పుడు ఆ ఏఈ అనేవాడిని ఇంతవరకు చూడలే, తప్పన కాల్లో నాకు పని అయిపోయింది. అట్లా ప్రొయాక్టివ్గా ఇది ఇది ఒక ఈజీ, అంటే ప్రజలకు రీచ్ అవ్వడానికి this is the best way నా నాకు తెలిసి. ఇప్పుడు అన్ని వీడియో కాల్స్, కాన్ఫరెన్స్ కాల్స్ వచ్చేసినాయి కాబట్టి టెక్నాలజీ కూడా అడ్వాన్స్ అయింది. ఒకవేళ అందరూ అందరూ తిరగలేకపోయినా కనీసం ఇంపార్టెంట్ పర్సన్స్తో పదిహేను మందిని ఏదైనా వాల వాలంటీర్, ఇందాక మీరు అన్నారు చూసారా, వాలంటీర్ బదులు ఈ ఏరియాకి డెవలప్మెంట్కి ఇన్వాల్వ్ అవ్వడానికి తగిన పది మందిని ఒక్కొక్క బజార్కి ఐదారు వాలంటీర్ని ఐడెంటిఫై చేస్తే ఆ ఆ టైప్ వాలంటీర్ని కాదు, ప్రభుత్వం తరఫున కాదు, సమాజంలో ఉండే ఇంట్రెస్ట్ తీసుకుని పనిచేసేవాళ్ళు. మొన్న మేము బోడే ప్రసాద్ గారు ఇక్కడ వచ్చారు, కాగితం ఇచ్చాం, అండి మా చిన్న రోడ్డు అండి కొంచెం చేసి పెట్టండి, తప్పకుండా చేస్తాం. ఎంత అండి, రెండు వందల మీటర్లు కదా అన్నాడు. ఈ బజార్ ఎదురుండే బజార్, ఇరవై మంది వెళ్ళాం లేడీస్తో సహా, తప్పకుండా వేస్తాను చాలు. ప్రజల వద్ద పాలన ఆయన వచ్చాడు కాబట్టి అడగం, లేదా అక్కడికి వెళ్తే మనం ఏం కలుగుతాం. అట్లా ఈ ప్రజల వద్దకు పాలన అనేది ఆఫీసర్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండాలని నాకు నా కోరిక, నాయకులతో పాటు.
నాయకులకి పెద్ద నియోజకవర్గం అంతా తిరగాలి కదా. వీళ్ళు కమిషనర్ లోకల్ తాడిగ తాడిగడప ఈయన ఏరియా లిమిటెడ్. కొంచెం ఆ ఆ టైప్ వచ్చినప్పుడు బాగానే ఉంటుంది. ఇప్పుడు అందరూ పెడుతున్నారు కదా, daily your R M, daily your G M అలాగా ఈయన కూడా పెట్టాడు కొత్తగా. చాలా మంచి పని అని చెప్తున్నాడు. ఇన్ని రోజులు మీరు అడిగారా ఎందుకు పెండింగ్ ఉందని అడిగాడు ఒక మాట. అడిగానండి, టైం పడుతుంది అంటున్నారన్న. Okay, I will take care, tomorrow will get a respond అన్నాడు. చాలు. మనకి ఒక ఓటర్గా, ఒక సీనియర్ సిటిజన్గా, ఒక సిటిజన్గా మనకి ఎంతో సాటిస్ఫైగా సాటిస్ఫాక్షన్ ఉంటాం. ఇప్పుడు మీరు అడగగానే నేను ఎందుకు చెప్పాను, మూమెంట్ ఉందండి, ఇంకా కొంత మధ్యలో మారాలి అది దానికి.
అంటే కింద స్థాయి అధికారులు ఇంకా ప గత ప్రభుత్వ పాలనలోనే ఉండిపోయారంటారా?
ఇంకా దాంట్లో ఉండిపోయారు దాంట్లో ఉండిపోయారు. ఆ యాటిట్యూడ్ మారాలి. మారాలంటే కొంచెం గట్టిగా జర్కి ఇవ్వాలి, పిలిచి కౌన్సిలింగ్ చేయాలి ముందు. ఇప్పుడు రకరకాల మీటింగ్లు ఉంటాయి కదా రోజువారీ, అందులో చెప్పి మనం అంతా కలిసి పెట్టడం పని టీం బిల్డ్ చేయాలండి. ఇప్పుడు ఎవరి దారి వాళ్ళు దొరికితే కుదరదు. ఇప్పుడు ఆ కింద పనిచేసే వాళ్ళు వాళ్ళని నమ్మాలి, ఇద్దరి మధ్య సఖ్య సఖ్యత ఉండాలి. ఏమైనా పెండింగ్ క్వరీస్ ఉంటే వచ్చి అడగాలి, సరిపోతుంది, అప్పుడు బాగానే ఉంటుంది.
అంటే ఇప్పుడు సుపరిపాలన తొలి అడుగని ఇంటింటికి వస్తున్నారు. అది కార్యక్రమం బానే జరుగుతుందంటారా?
పరిపాలన అధికారులు ఎవరు రావట్లా, నాయకులే వస్తున్నారు. నాయకు నాయకులు అంటే పరిచయం. ఇప్పుడు మా ఇప్పుడు నేనున్నాను అనుకో, ప్రసాద్ గారు రెండు మూడు సార్లు వెళ్ళాను నేను, ఇటు రాగానే కోటేశ్వరరావు కాగానే ఎవరో ఒకరిని అడుగుతాడు కార్యకర్తను. అంత ఆ లెవెల్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ ఉన్నది కదా. అదే మీకు అధికారులు వచ్చారనుకో, ఇప్పుడు ఇప్పుడు ఇదే స్పాట్లో ఏఈ గారు ఇక్కడ నుంచి ఉంటే కనీసం పది మంది వస్తారు ఇక్కడ. ఏమంటే ఈ పని పెండింగ్, ఈ పని పెండింగ్ ఉంది. వాళ్ళు అక్కడ నుంచి సీట్లో నుంచి కదలరు అసలు. అరే కలెక్టర్స్నే ముఖ్యమంత్రి మన తెలంగాణ ముఖ్యమంత్రిని ఆంధ్ర ముఖ్యమంత్రి పల్లెల్లో నివాసం ఉండమని చెబుతుంటే హాస్టల్లోనూ వాళ్ళే వాళ్ళే అంతంత వాళ్ళే ఇలాగలేంది. మన చిన్న కేటరాలు ఎందుకు వెళ్ళరు అసలు? అక్కడికి వెళ్తే కదా తెలిసేది. ఇప్పుడు ఆవిడెవరు నల్గొండ జిల్లా కలెక్టర్, రోజు ఆవిడ పేరు ఆవిడ మంచి పేరు మంచి పనులన్నీ శుభ్రంగా వస్తాయి. అంటే చాలా స్టబర్న్ అంటే స్టబర్న్ కాకపోతే అడ్మినిస్ట్రేషన్ అలా ఉంటుందండి. కొన్ని కొంతమంది కలెక్టర్స్ ఉన్నారు అలా అందులో కలిసిపోయేవాళ్ళు, వెళ్ళిపోయి అక్కడ ఉండి అక్కడ సమస్యలన్నీ అర్థం చేసుకున్నాడు. ఆ కేడర్లో ఇంకా లోయర్ కేడర్ని కూడా దించాలి. ముఖ్యంగా గెస్టెడ్ ఆఫీసర్స్ కేడర్ వరకు దింపితే సబ్ రిజిస్టార్స్, రెవెన్యూ వీళ్ళని దించాలి ముందు ఫీల్డ్లో. అది అప్పుడు ఇంకా కొంచెం వీళ్ళు అనుకున్న దీనికి వాట్సాప్ గవర్నెన్స్ ఉంది. మీరు అడిగారు గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ పెట్టారు, ఐదు వందల సేవలు మీకు వాట్సాప్ ద్వారా అయిపోతాయి. ఎక్కడ అది స్టెబిలైజ్ కాల. పురమిత్ర ఉంది, అసలు పురమిత్ర లాగిన అవ్వలేము, నా బొట్టాడే లాగిన అవ్వలేకపోతున్నాడు. మీ మా యావరేజ్ పర్సన్ మనం చెప్పక్కర్లా. ఇంకేదో మిత్ర రకరకాల రైతు మిత్ర బోల్డ్ మిత్రలు వచ్చినాయి. ఐదు వందల సేవలు వాట్సాప్లో వస్తాయి అని చెప్పినప్పుడు కనీసం వందన్నా యాక్టివ్గా ఉండాలి. ఓకే, మిగతా టెక్నాలజికల్గా కొంత టైం పడుతుంది, అక్కడ కూడా కొంచెం స్ట్రీన్ అప్ అవ్వాలి. అంటే ఓకే ఓకే ఇమీడియట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు మంత్రి ఎవరు, ప్రెస్ మీట్ పెడతారు, అయిపోద్ది. కానీ అది రావట్లా కిందకి, డెఫినెట్గా రాదు. అది కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు మన కొత్త గవర్నమెంట్
అంటే ఇంకా సంవత్సరం అయింది. ఇంకా నాలుగు సంవత్సరాలుంది. ఈలోపు ఏమన్నా మార్పేమన్నా కనిపిస్తదంటారా?
నేను అనుకోవడం కనీసం ఇంకొక సంవత్సరం ఈ మనం అనుకున్నట్టుగా ఎఫర్ట్ చేస్తే కొంత చేంజ్ వస్తుంది. టోటల్ చేంజ్ మనం ఎలాగో రాదు, అంత అసలు ఆ పబ్లిక్ కూడా అంత ఎక్స్పెక్ట్ చేయరు. ఇప్పుడు మనకి ఈ మా ఈ మాత్రం నడుస్తుందని కూడా అనుకున్న అనుకున్నది లేదు కదా. ఇప్పుడు మనకి కానూరు పరిస్థితి చూస్తే డ్రైనేజీ మనకి అందరికీ తెలుసు, కానీ ఆ నీళ్ళు ఎక్కడికి వెళ్ళాలనేది ఎవరికి అర్థం కాదు. ఏదో దాన్ని రోడ్ లెవెల్ లేపాలి అనేది మనీతో కూడిన విషయాలు. బడ్జెట్ ప్రకారం జాగ్రత్తగా one by one one practice ప్రకారం చేస్తాను. ఆయన కూడా అలాగే చెప్తున్నాడు. మొన్న ఇక్కడ మీటింగ్ పెట్టాడు సీసీ రోడ్డు ఆ రోడ్డు బ- ఉన్న బడ్జెట్స్లో ప్రయారిటీస్ తీసుకుని చేస్తున్నామండి. తప్పకుండా మీరు కథే ఒక రోజు ఆలస్యం అవుతుందేమో కానీ తప్పకుండా మీకన్నా నాకు ఎక్కువ తెలుసు ఆయన కూడా చెప్పారు పాపం. Thanks, thank you.